రైల్వే ట్రాక్ ఉంది, ట్రైన్ ఏది బాబు? ఏంటి ఈ లెటర్ అయినా? అదండి విషయం. చాలామంది హ్యాండ్ రైటింగ్లో నేను చూశాను, Capital I రాసినప్పుడు పైన కింద రాసే ఆ హారిజాంటల్ లైన్స్ ఉంటాయి చూశారు, చాలా పొడుగ్గా రాసేస్తారు. అది తప్పు. అసలు ఐ రాసినప్పుడు ఆ హారిజాంటల్ లైన్సే అవసరం లేదు. కొన్ని సందర్భాల్లో Capital I, small L ప్రత్యేకించి నాన్ కర్సివ్లో రాసినప్పుడు రెండు ఒకేలా ఉంటాయి కాబట్టి వాటిని సపరేట్ చేయడానికి మనం చిన్న చిన్న హారిజాంటల్ లైన్స్ పెడితే సరిపోతుంది తప్ప పెద్ద పెద్ద హారిజాంటల్ లైన్స్ అవసరం లేదు. అలాగే జే రాసినప్పుడు కూడా చిట్టి చిట్టి హారిజాంటల్ లైన్స్ రాయండి, బాగుంటుంది. Capital I, capital J జాగ్రత్తగా ప్రాక్టీస్ చేయండి. ఎలాగూ పాయింట్ వచ్చింది కాబట్టి చెప్తున్నాను, జే రాసినప్పుడు ఎండింగ్లో రౌండ్గా ఇలా చుట్టేయకండి, లాస్ట్ గీత కూడా నిలువు గీతలాగా ఉండాలి. జే రాసినప్పుడు క్రింది వైపు యూ షేప్ వచ్చి చివర్లో కూడా వర్టికల్ లైన్ వచ్చి ఆ లాస్ట్లో ఒక చిన్న హారిజంటల్ లైన్ అవసరమైతే పెట్టండి, లేకపోతే క్యాపిటల్ లెటర్ కూడా ఆ హారిజంటల్ లైన్ అవసరం లేదు.